ఇప్పుడు కామవాంఛలు ఒక అలా గాలివాటంగా కలుగుతూ ఉంటాయి. ఎవరిని చూసినా అనిపిస్తాయి. కొందరు చెబుతారు, కొందరు చెప్పరు. ఇందులో ఏమీ నన్ను మరోలా అనుకోవద్దు, ఆడా మగ తేడా లేదు, పెద్ద చిన్న కూడా లేదు. ఓ దరిద్రపు వ్యవస్థ కింద తయారైంది ఈ మధ్య. ఒక వయసుతో నిమిత్తం లేదు. 40 దాటాక 50 దాటాక కూడా వెర్రివాంఛలు కలుగుతుంటే ఎవడాపుతాడండి సమాజాన్ని, సంసారాన్ని? పిల్లలున్నా కూడా పిల్లలకు వచ్చేసే 15 ఏళ్ళు 16 ఏళ్ళు మనకి బుద్ధి రావట్లేదు. వాళ్ళు ఏమైతే నాకే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సరిగ్గా దాన్ని జయించగలిగిన సూక్ష్మమైన ఉపాయాన్ని భగవంతుడు చెబుతాడు భగవద్గీతలో. ధ్యాయతో విషయాన్ పుంస సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. మొదటి మెట్టు దగ్గర నుంచి మొత్తం నాశనం అయిపోయే పాతాళలోకం వరకు చెప్పాడు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే, ఎప్పుడు ఈ కామవాంఛలు నీలో మొదట అలా ప్రవేశిస్తున్నాయో, అందమైన ఆడవాళ్ళనో మగవాళ్ళనో ఏదో చూడగానే ఇక్కడ లేనిది అక్కడ ఉన్నది ఏదో కనపడగానే అక్కడే దుంచే, దాన్ని ఆలోచించకంగా పెంచకో. బాగుంది మాట్లాడదాం, నెంబర్ తీసుకుందాం, ఓసారి కనుక్కో, ఇవి ఈ దరిద్రమే వద్దు, ఇంకా కట్ అంతే. అక్కడ తక్షణం కట్. చూసాం అయిపోయింది, సూర్యోదయం చూసాం, సూర్యాస్తమయం చూసాం, ఓ పావురాయం చూసాం, అలాగే చూసాం, ఆ మనిషిని కూడా అంతే వదిలేసేయి. ఎంతమందిని చూసినా మనసు చరించదు ఎలా ఉండగలిగితే. చూస్తాం, అందం కోసం చూస్తాం. సూర్యోదయాన్ని చూసామండి, ఏం చేసాం, గంతులు వేసామా? ఈ వ్యామోహానికి లోనవ్వలేదే. మనుషులను చూడగానే ఎందుకు అవుతారండి? సూర్యోదయంలాగా అందంగా ఉన్నారు వారు కూడా, ఆస్వాదించండి, గాయత్రీదేవిగా భావించండి. అప్పుడు వారికి నష్టం లేదు, మనకీ నష్టం లేదే. వెనకాల పడడం ఏంటి, మాటలేమిటి, కావాలని మాట కలపడం ఏంటి, వారు అంతకంటే ఓ మెలికలు తిరగడం ఏంటి? సూర్యోదయం మెలికలు తిరగదే, సూర్యాస్తమయం మెలికలు తిరగదే, మనం ఎందుకు తిరుగుతున్నాం ఇక్కడ పొట్లకాయలాగా వేషాలు వేయడానికి? ఇవన్నీ ఆ మాత్రం నిగ్రహించుకోలేమా? అలా వెనకాల పడిపోయి సంసారాలు పాడు చేసుకోవాలి. పోనీ కుర్రాడంటే ఏదో 25 ఏళ్ళండి ఇంకా చెమచెమలు ఆడుతుంది అదొక ఏం చేద్దాం ఏదో అనొచ్చు. ఇదేమిటండి, 40 లేదు 50 లేదు, పైగా అమ్మాయిలు వేధిస్తున్న కేసుల్లో పెద్దవాళ్ళు బయటడుతున్నారు, 55 60 ఏళ్ళ వాళ్ళు, వీళ్ళకేం కర్మ అంటే అసలు జీవితం ఏం అర్థం కాలేదండి. ఇంకా ఇంకా ఈ పిచ్చిలోనే ఉన్నారన్నమాట. అదేదో పెద్ద రసికత అని సమర్థించుకోవడం, గోమ్మె కొడితే అన్ని రసికతలు బయటపడతాయి, అప్పుడు రసిక అరుతుంది, రసికత వదిలిపోతుంది. వయసు పెరుగుతుంటే బుద్ధి మారద్దా? రసికత మనం చేస్తే రసికత, అప్పుడు మనకి ఇంట్లో వాళ్ళు చేస్తే అప్పుడు గోప వాచిపోతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన విధానం కూడా ఏమిటంటే, మనస్సులో ఆలోచన వచ్చినప్పుడే తుంచేయి, దాని ఎందు సాంగత్యం పెంచుకోకు. పెంచుకున్నావో కామం అవుతుంది, కామం పెరిగిందా క్రోధం అవుతుంది, తీరలేదని ఇక అక్కడి నుంచి పిచ్చి బయలుదేరుతుంది, చివరికి జీవితం నాశనం అయిపోతుంది.